అన్నా
ఆ, రెండు విషయాలు ఓపెన్.
అన్నా
ఒకటి, మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది, మనం ఆదోని అని అడిగినాం,
అవునులేనా
దానికి ఆదోని నిలబడింది. మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు, ఆలూరు నిలబడింది.
అవునులేనా
ఇప్పుడు ఆదోని ఆలూరు అనే పడుతుంది.
అవునులేనా
మేము మేమేమంటున్నామంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ గా ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది అదే పనిగా.
అవునులేనా
మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈ రోజు రెడీ ఉన్నాం.
అన్నా అదేలేనా
మీరు ఆదోని తెచ్చుకోండి, మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము, ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం.
అవునులేనా అవునులేనా
దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు.
అవునులేనా.
నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకేమనేది?
నేను మాట్లాడతాలేనా, ఖచ్చితంగా మాట్లాడతా. మీరు ఏమనే ప్రపోజల్ చెప్ప అన్నా మీరు ప్ర
ఖచ్చితంగా నువ్వు మాట్లాడు. ఒక గంటలో నేను ఒక గంటలో మేము ఆలూరు నుంచి రిపోర్ట్ పంపిస్తాం.
అన్నా
మీ ప్రయత్నం ఆదోనికి ఫుల్ పెట్టేసేయండి, మేము రిపోర్ట్ పంపిస్తాం. మేము దీనికైనా రెడీ ఉన్నాము, ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కానీ మా లెవెల్లో మేము పంపిస్తాం.
అవునవునులేనా.
మనకి పైన యా యా ఛానల్ ఉన్నాయి, మనకు ఉన్నాయి మనకున్నాయి మనం చేసుకుంటాం.
అది మీ మా పార్టీలో మాకు ఎట్లుంటా మీ అన్నా అన్నా
దయచేసి నీకి దయచేసి నీకి మీనాక్షరానికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు,
సరే సరేనా సరేనా.
చిన్న చిన్న వాళ్ళకి కానీ ఎవరికి.
లే లే లేదు ఎట్లా చెప్తాలేనా ఇట్లా కా కాన్ఫిడెన్షియల్
మాది ఓపెన్ గా లే లే అంటే ఊరికే ఫైనల్ వచ్చింది. ఈ ఒక్క రోజు చెడుకుంటే ఎవరు ఉండలేదు.
అనా
మేము ఇంకోటి ఆదంలో కూడా ఫుల్ హార్ట్ఫుల్ గా మాదేముంది, మేము కూడా ఓపెన్ గానే చేస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
అవునవునులేనా
దానికి ఏముంది, ఇంకా మిగిలింది ఓన్లీ వన్ డేనే మిగిలింది. ఎందుకంటే రేపు మా మాది అనౌన్స్మెంట్ అవుతుంది.
అవునులేనా
ఆడ మా లక్ష్మణ్జీ ఉంటాడు బోర్డు మీటింగ్ లో, మనం ఏం చెప్తే అది మాట్లాడతాడు అతను.
అవునులేనా
అతనికి మాకు ఇంత ఇది లింక్స్ బాగున్నాయి.
అదే అదేలేనా
ఇంకోటి ఆలూరు అంటే ఇంకా మేము కూడా లేదు, ఇంకా పార్తానే పోతాడు
అదేలేనా
ఏదో మేము కూడా ఈక్వేషన్ చెప్తాం, ఇట్లా ఇట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయని.
అదే అదే మీరు ఏమని మీరు
లేట్ వద్దు, సీక్రెట్ మనం అదే అదే చెప్తున్నా.
అన్నా
దయచేసి ఎవరికి లీక్ చేద్దాను, హ్యాపీగా చేసుకుందాము.
లేదు లేదు
పొజిషన్ బాగుంది, మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది, అన్ని ఉన్నాయి.
అన్నా అన్నా అదే
మేము కూడా ఆలోచిస్తున్నాం, సరే అంత చిత్తు కూడా ఎందుకని చెప్పి, సరే మేము కూడా ఆడుకోవడానికి మేము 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 త్రీ సిఆర్ అడుగుతున్నామని చెప్పేసి
అదే అదేలేనా చెప్తాను చెప్తాను
చెప్పి కుల్లా ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది, నేను ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను మళ్ళీ తర్వాత.
నేను నేను మా నేను మాట్లాడతాను.
ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పురంధేశ్వరి మేడంకి మేము ముట్ట చెప్పాల్సిందే, తప్పింది కాదు.
అవునవునులేనా అవునులేనా
అది ఏదైనా ఉంది, అది మేమే చూసుకుంటాం. ఇంకా సాధక బాధకాలు ఉంటాయి, మీ పార్టీల వాళ్ళకు తెలుసు, మన వాళ్ళకు కూడా తెలుసు. అది ఏదో అడ్జస్ట్ చేసుకుందాం.
అదే అదేలే
అక్కడ గెలిచిన మా అదృష్టం ఉంటుంది, ఇక్కడ మీరుకంటూ బాగుంటుంది.
అదేనా
మేము కూడా ఓపెన్ హార్ట్ గానే పనిచేస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
సరే సరే అన్న మాట్లాడతాను ఇప్పుడే.
దయచేసి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ పోయేటట్టు చేద్దండి.
లే ఏ చిచి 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 అట్లాడే
లేదు చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఒకటి వారి మాట్లాడుకుంటూ.
లే లేదు అట్లాడేది ఎప్పుడు ఉండదు.
రైట్, నువ్వు మాట్లాడి కాల్ చేయి, కొంచెం టచ్ లో ఉందా మాట్లాడుకో.
నేను మాట్లాడతాను పెద్ద ఆయనతో మాట్లాడి ఉమాపద్మంతో మాట్లాడాక మళ్ళీ నీకు కాల్ బ్యాక్ చేస్తాను.
రైట్, ఓకే, అంతే. కొంచెం పక్కన ఎవరుంటే కూడా చెప్పొద్దని చెప్పు.
లేదు నా నేను కూడా ఇప్పుడు బయటకు వచ్చే మాట్లాడుతున్నా separate.
Right right, okay okay right.
Stop.